లక్షల్లో సంపాదించడం ఈ రోజుల్లో సాధ్యమా? అవును, it's possible. Investment అక్కర్లేదు, రిస్క్ లేదు. ఇది డబ్ల్యూ కామర్స్.
ములుగు జిల్లా శ్రీ మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు సంబంధించి కూడా తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇప్పటికే అన్ని విభాగాల సమన్వయంతో జాతరను విజయవంతంగా చేయడానికి కూడా అన్ని శాఖలు కూడా సమన్వయంతో పనిచేస్తున్నాయి. మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చి కేబినెట్ మీటింగ్ నిర్వహించిన తర్వాత జాతర స్వరూపమే మారిపోయింది. మొన్న వచ్చి ఇనాగ్రేట్ అంటే రీ ఇనాగ్రేట్ చేసిన తర్వాత భక్తులకు ఒక కాన్ఫిడెంట్ కలిగింది. ఎందుకంటే ఇప్పటి వరకు మేడారం జాతరకు రావాలంటే కొన్ని ఇబ్బందులు కలిగేది, కానీ ఇప్పుడున్నటువంటి లేటెస్ట్ టెక్నాలజీని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీతో పాటు లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ను ప్రవేశపెట్టిన తర్వాత ఇక్కడ భక్తులు ఎంత సంఖ్యలో వస్తున్నారు, అలాగే ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు, సమస్యలు ఎక్కడ ఉన్నాయి, అలాగే మొత్తం ఏమన్నా జరిగితే దాన్ని ఎట్లా మానిటరింగ్ చేయాలన్నటువంటి ఆ ప్లాన్ తోటి పూర్తిగా పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రం ఇక్కడ ఆ కృతకృత్యులైనటువంటి పరిస్థితి. ప్రస్తుతానికైతే ఇక్కడ మనం ఆ మేడారం జాతరలో ఉన్నటువంటి కమాండ్ కంట్రోల్లో ఉన్న రూమ్లో ఉన్నాము. ఇక్కడ ములుగు ఎస్పీ రామ్నాథ్ కేకన్ గారు ఉన్నారు. ఒక్కసారి వారితో మనం మాట్లాడదాం. ఎంతమంది భక్తులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, వచ్చేటువంటి భక్తుల యొక్క వారికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఎలా ఉండబోతున్నాయి, వారికి ఏమైనా ఇబ్బందులు కలిగితే ఎట్లాంటి ఇనిషియేషన్ తీసుకుంటున్నారు, ఏ విధంగా ప్రాబ్లమ్స్ని ఐడెంటిఫై చేస్తారన్నటువంటి విషయాలు కూడా మనం తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి కమాండ్ కంట్రోల్ రూమ్లో కూడా అనేక సీసీ కెమెరాలు అలాగే మొత్తం మానిటరింగ్ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ కూర్చొని ములుగు పరిసర ప్రాంతాలతో పాటు అంటే ఇక్కడ తాడువాయి నుండి ఇలాగే పస్రా అలాగే ములుగు మేడారం జాతరలో జరిగినటువంటి ప్రైమిస్టర్స్లో ఉన్నటువంటి చీమ చిటుక్కుమన్నా కానీ రికగ్నైజ్ చేసేంత ఒక టెక్నాలజీని కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. దానికే టీజీ క్వెస్ట్ అనేటువంటి ఒక పేరు తోటి దాని సార్థకతలో ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతానికి. సార్ నమస్తే సార్. ఇప్పటి వరకు మొన్న సీఎం గారు వచ్చిన తర్వాత కూడా మీకు ఒక సవాల్గానే మారింది. ఎందుకంటే ఆ సీఎం గారు వచ్చిన తర్వాత ఏర్పాట్లు ఎట్లా ఉండబోతున్నాయి, భక్తులు వస్తున్నారు, వైపు సీఎం గారు వస్తున్నారు, ఆ భద్రతా ఏర్పాట్ల మీద కూడా మీకు ఒక డెమోనేగా అనుకోవచ్చు సార్. అది అది మొత్తానికి విజయవంతమైనటువంటి పరిస్థితులకనే అందరికీ అనిపించింది. ఇక్కడ మొత్తం తెలంగాణ క్యాబినెట్ అంతా ఇక్కడే ఉంటుంది, మూడు వందల మంది అధికారులు ఇక్కడే ఉన్నారు. ఇక్కడ ఏర్పాట్ల మీద కూడా మేడారం జాతర అనేది ఒక ప్రత్యామ్నాయంగా తెలంగాణ ఇన్కమ్ సోర్సెస్గా అంటే ఉత్తరాదిన కుంభమేళ ప్రయాగరాజ్ ఎట్లనో ఒక తెలంగాణకు వచ్చేసరికి కూడా ములుగు మేడారం జాతరను కూడా అంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఆ క్యాబినెట్ టీంలో కూడా మినిస్ట్రీలో కూడా వాళ్ళు ఒక తీర్మానం చేశారు, నిరంతరం జరిగే జాతరగా చేద్దామని చెప్పి. మరి ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీగా ఉన్నటువంటి మీకు ఇది నిత్యం సవాలే కనిపిస్తుంది. దీన్ని ఎట్లా లీడ్ చేస్తున్నారు సార్?
గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వయంగా వచ్చి మొత్తం కేబినెట్ అన్ని మంత్రివర్యులు ఇక్కడ వచ్చి మన అమ్మవారి గుడికి రినోగ్రేట్ చేయడం జరిగింది. ఆ పర్టికులర్ ఇన్సిడెంట్, ఆ పర్టికులర్ ఈవెంట్కి పోలీస్ శాఖ కాకుండా ప్రతి ఒక్క ఇలా జిల్లా యంత్రాంగం సంబంధించి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఒక టీం లాగా మేము అందరం పని చేసడం కాబట్టి అది చాలా స్మూత్గా పీస్ఫుల్గా కంప్లీట్ అయింది. సో ఇప్పుడు ఇప్పటి నుంచి మీరు చూ చూసి ఉంటారు, ప్రతిరోజు లక్షల మంది భక్తులు ప్రతిరోజు వస్తూ వస్తున్నారు. ఇంతకుముందు అంటే గతంలో నేను ఇక్కడ ఏఎస్పీగా పని చేయడం జరిగింది. పోయినసారి నేను ఇక్కడ స్పెషల్ ఆఫీసర్గా వచ్చి కూడా పైన పని చేయడం జరిగింది. బట్ ఈసారి భక్తులు ముందు నుంచి అంటే చాలా ముందు నుంచి ప్రతిరోజు వస్తున్నాయి కాబట్టి ఇది అంటే జాతర అయిపోయిన తర్వాత కూడా డైలీ చాలామంది భక్తులు వచ్చే వస్తాయి. అది మాకు అంటే అది మా కన్సెప్ట్ మా మైండ్లో పెట్టి మేము ఏర్పాట్లు హండ్రెడ్ పర్సెంట్ పోలీస్ శాఖ తరఫున చేస్తామని చెప్తున్నాం.
సార్, కోటిన్నరకు మందిగా పైగా భక్తులు వస్తున్నారని చెప్పి అంటున్నారు. వివిధ రూపాల్లో వస్తున్నారు. ఇటు ఆర్టీసీ ద్వారా కానీ, ఇట్లా వెహికల్ ద్వారా కానీ, ఒక్కొక్కరు ఒక్కొక్క కొందరు పాదయాత్ర చేసుకుంటూ కూడా వస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క సమస్యలు కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. గతంలో మీరు మేడారం జాతరను కూడా సక్సెస్ఫుల్గా జరిపినటువంటి ఎక్స్పీరియన్స్ మీకు ఉంది కాబట్టి ఈసారి ప్రాబ్లమ్స్ రాకుండా ఇటు ప్రైవేట్ వెహికల్స్ కావచ్చు, ఆర్టీసీ వెహికల్ ద్వారా వచ్చేటువంటి భక్తులు కావచ్చు, మిగిలినటువంటి పాదయాత్ర వీళ్ళని ఎట్లా కోఆర్డినేట్ చేస్తారు, సమస్యను ఎట్లా రెక్టిఫై చేస్తున్నారు సార్, ఎట్లా రికగ్నైజ్ చేస్తున్నారు?
సో ఈ ట్రాఫిక్ మేనేజ్మెంట్ అనే ఒక కీలకమైన అంశం ఉంటుంది ఓవరాల్ ఈ మేడారం జాతర సంబంధించి పోలీస్ శాఖ పరంగా. సో ఈ ట్రాఫిక్ మేనేజ్మెంట్ కోసం మేము ఆల్రెడీ ముందు నుంచి రూట్ ప్లానింగ్ చేసే చేయడం జరిగింది. టోటల్ ఐదు రూట్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. కొన్ని రూట్స్ వన్ వే ఉన్నాయి, కొన్ని టూ వే ఉన్నాయి. కొన్ని ఇంటర్నల్ రూట్స్ కూడా ఈసారి మేము కొత్తగా ఐడెంటిఫై చేసి అది కూడా ప్రాపర్గా తయారు చేసి రెడీ స్టేజ్లో ఉన్నాయి. ప్రీ మేడారం టైంలో కూడా మేము అది వాడుతున్నాం. సిచ్యువేషన్ బట్టి డైనమిక్గా డిసిషన్ తీసుకుని ఎక్కడ ఎక్కడ నుంచి డైవర్షన్ చేయాలి, ఇక్కడ ఏ పార్కింగ్ ఏరియా యూజ్ చేయాలి అని అది కూడా మేము ఆల్రెడీ స్టార్ట్ చేసినాం. ఈ రూట్ ప్లానింగ్తో పాటు పార్కింగ్ ఏరియాస్ తయారు చేయడం జర తయారు చేయడం జరిగింది. పార్కింగ్ ఏరియాస్ కానీ హోల్డింగ్ ఏరియాస్ కూడా ఆల్మోస్ట్ ఈ అంటే ఈ వన్ టూ డేస్లోనే కంప్లీట్ అవుతుంది. సో ఈ ట్రాఫిక్ ఏదైతే సమస్య ఉంటుంది అది హండ్రెడ్ పర్సెంట్ ఈసారి జరగకుండా ప్రీ మేడారంలో ఇప్పటివరకు ఎక్కడ కూడా పెద్దగా ట్రాఫిక్ జామ్ అవ్వలేదు. ఇది అంటే ఎంటైర్ డిస్ట్రిక్ట్ ఫోర్స్తో పాటు ఈ ప్రీ మేడారం టైంలో కూడా మన చుట్టుపక్కల ఉన్న జిల్లాల నుంచి చాలామంది పోలీస్ పర్సన్లు వచ్చి ఇక్కడ డే నైట్ పని చేస్తున్నారు కాబట్టి అది పాసిబుల్ అయింది. మెయిన్ జాతర టైంలో కూడా ట్రాఫిక్ మేనేజ్మెంట్ భాగంగా ఇక్కడ కూడా ట్రాఫిక్ జామ్ అవ్వకుండా భక్తులకి nearest to the temple area Jampanna.